Hello guys, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే akhanda 2 trailer మనం రివ్యూ ఇవ్వబోతున్నాం అండ్ రియాక్ట్ కూడా చేయబోతున్నాం. మీకు ఎలా నచ్చిందో కామెంట్ కూడా చేయండి, లైక్ కంపల్సరీ కొట్టండి, రీచ్ ఎక్కువ వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మోటివేట్ ఉంటుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం.
జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి. అలా వాళ్ళు నమ్మిన రోజు భారతదేశం తునాతునకలైపోతుంది. దేశం మొత్తం 40 రోజులు జరుపుకునే సంబరం. మహాకుంభమేళ. 8 కంఠాలు తెగాలి, రక్తం చిందాలి.
నేను చనిపోయిన రోజున వాడొచ్చి కొరివి పెడితేనే ఈ కట్టె మట్టిలో కలిసేది.
అఖండ
ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు అక్కడ కనిపించేది ఒక మతం. ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. దేశం జోలికొస్తే మీరు దండిస్తారు, దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్. ఇప్పటి వరకు ప్రపంచ పటంలో నా దేశ రూపాన్ని మాత్రమే చూసుంటావు, ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూసుంటావు. మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం.
ఎలా ఉందంటే నాకు యావరేజ్ అంతే, పెద్దగా ఏం అనిపించలేదు. నాకు నిజంగా ఇట్లాంటి సినిమా నచ్చవు. ఇట్లాంటివి అంటే లైక్ బోయపాటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, కొత్త కొత్త అంత టెక్నాలజీతో తీస్తుంటే ఏంటి ఇంకా పాత మోడల్లోనే తీస్తున్నారు వాళ్ళు, సేమ్ టెంప్లెట్ అబ్బా. ఆ ఫైట్స్ అయినా నాకు అట్లా వన్ సైడ్ వాళ్ళంటే నాకు నచ్చవు. ఏ సినిమాలో అయినా వన్ సైడ్ వాళ్ళంటే నాకు నచ్చవు అసలు. ఇంకా ఒక్కొక్కరు నలుగురిని చంపడం ఏంది, ఏంది అర్థం కాదు అది. ఇంకా బోయపాటి గారు మానరేమో అబ్బా ఇట్లాంటి ఫైట్స్ అంతా. నాకు ఇట్లాంటి నచ్చవు. బట్ డైలాగ్స్కి అయితే చాలా బాగున్నాయి. బీజిఎం ఓకే ఓకే, లుక్స్ బాగున్నాయి అంతే. అంటే నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. మిలిటరీ ఎందుకు యాడ్ అయిందంటే నాకు తెలీదు, బట్ వెయిట్ అండ్ సీ. నాకు ఏం అనిపించలేదు, పెద్దగా ఏం అనిపించలే. రొటీన్ టెంప్లెట్ ఏం బాగాలేదు. అది మానేయాల బోయపాటి గారు మానేయాల, బాలకృష్ణ గారు ఇలాంటి సినిమాలు వచ్చే కొద్దీ టెక్నాలజీ కొత్తగా న్యూ కాన్సెప్ట్ రావాలి. కానీ ఎప్పుడో ఇంకా మాస్ పెడితే చూసేస్తారు, ఫ్యాన్స్ చూసేస్తారు అంటే కుదరదు. ఏమో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఏమనిపించలేదు. ఓకే, జై హింద్, బాయ్.